గెలిచే వాళ్ళు పెద్ద పనులు చేయరు, చిన్న పనుల్లోనే తమ నైపుణ్యాన్ని పెట్టి చేస్తారు. ఒక్క ఆలోచనతో ప్రపంచం మారదు, కానీ అలా ఆలోచించేవాడే తన ప్రపంచాన్ని మార్చుకోగలడు. విజయవంతుల మైండ్‌సెట్. విజయవంతులు ఉదయాన్నే నిద్ర లేవడానికి కారణం ఏమిటంటే, వారికి లేవాలని లేకపోయినా వారి లక్ష్యాలు వారిని లేపుతాయి. చాలామంది కళ్ళు తెరవడం కోసం అలారం ఉపయోగిస్తారు. సక్సెస్ఫుల్ పీపుల్స్కి అలారం లోపలే ఉంటుంది. ఆ అలారం డీజేలా మారుమోగుతుంది. సక్సెస్ఫుల్ పీపుల్స్కి ప్రతి ఉదయం ఒక కొత్త యుద్ధం మరియు ప్రతి యుద్ధం ఒక కొత్త కథ. ఎవరు వాళ్ళను మోటివేట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఒక మాట వాళ్ళ రక్తంలో ఫైర్ అవుతుంది. నేనే నా ఆపర్చునిటీ క్రియేట్ చేసుకోగలను, నేనే నాకు అవసరమైన పవర్ జనరేటర్గా బిల్డ్ చేసుకుంటాను. వీరు తమను తాము తక్కువగా చూడరు, ఎందుకంటే ఒక రహస్యం వాళ్లకు తెలుసు. ప్రయత్నించకుండా ఆలోచించేవాడికి అవకాశం రాదు. ప్రయత్నం, మెరుగైన ఆలోచనల ఆత్మవిశ్వాసంతో ఉన్నవాడికే అవకాశాలు వస్తాయి. సాధారణ వ్యక్తులు నేనే ఎందుకు చెయ్యాలి అని అనుకుంటారు. విజయవంతులు మాత్రం నేను ఎందుకు చేయకూడదు, నేను చెయ్యగలను అని అనుకుంటారు, చేసి చూపిస్తారు. సైకాలజీ ఏం చెబుతుందంటే, పాజిటివ్ ఫ్రేమింగ్ బ్రెయిన్ను వేరే దారిలో నడిపిస్తుంది. అవకాశం కనిపించకపోతే వాళ్ళు అవకాశపు దారిని తవ్వుకుంటారు. సక్సెస్ పేరు, పలుకుబడి, డబ్బు ఉన్నోళ్లతో ఉంటే వచ్చేది కాదు, అది ఒంటరిగా ఉన్నప్పుడు పుడుతుంది. సక్సెస్ పీపుల్ జనాలలో శబ్దాన్ని పట్టించుకోరు, తమలోని స్వరాన్ని మాత్రం శ్రద్ధగా వింటారు. ఇతరులకు ఒంటరితనం బాధగా ఉంటుంది, వీరికి ఒంటరితనం ఒక పవర్ రూమ్ లాంటిది. Emotional control. ఎలాంటి సందర్భాల్లో అయినా కోపాన్ని కాదు, ఆ కోపం వెనుక ఉన్న కారణాన్ని చూస్తారు. భయానికి తొంభై శాతం మంది పారిపోతారు. బట్ వీళ్ళు భయాన్ని కాదు, భయం వచ్చిందంటే ఆ భయం ఏం నేర్పించాలి అనుకుంటుందో, ఏం నేర్చుకోవాలో అని తమని తాము క్వశ్చన్ చేసుకుంటారు. సైకాలజీలో దీన్ని ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అంటారు. కానీ నిజంగా ఇది ఒక అద్భుతమైన మ్యాజిక్. సాధారణ వ్యక్తులు ఈ రోజు కోసం బ్రతుకుతారు, విజయవంతులు రేపటి కోసం ఈరోజు బ్రతుకుతారు. చెట్లు నాటేటప్పుడు రేపటి నీడ కోసం కాదు, భవిష్యత్తు తరాలు మరియు అడవి, అందులోని సమస్త ప్రాణులను దృష్టిలో ఉంచుకొని నాటుతారు. వాళ్ళు స్లో సక్సెస్ను కూడా గౌరవిస్తారు, ఎందుకంటే వారికి తెలుసు ఆ స్లో సక్సెస్ ఫ్యూచర్లో గ్లో సక్సెస్ అవుతుందని. Fast success gives ego, slow success builds character. వాళ్ళు ఫెయిల్యూర్ని చూసి వెనక్కి తగ్గరు, అది సక్సెస్ దారి అని భావిస్తారు. ప్రతిసారి పడిపోయినప్పుడు ఒక మాట చెప్తారు, నన్ను కిందకి తోశావా, సరే పర్లేదు అని చెప్పి పడిన దగ్గర నుంచే నేను ఇంకా నీకు అందనంత ఎత్తుగా ఎదుగుతాను అనుకొని వెంటనే మైండ్కి ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చెయ్యమని ఒక ఫైల్ పంపిస్తారు. సైకాలజీ చెబుతుంది, రెసిలియంట్ పీపుల్ ఏదైనా ఓటమిని విజయం కోసం డేటాలా ఉపయోగిస్తారు. కన్సిస్టెన్సీ. కన్సిస్టెన్సీ ఒక హ్యాబిట్ కాదు, ఒక ప్రాణవాయువు. ఏం వచ్చినా, ఏం జరిగినా, ఎవరు ప్రోత్సహించకపోయినా వాళ్ళు తమ పని చేస్తూనే ఉంటారు. నిదానంగా, స్థిరంగా, శాంతంగా, కానీ ఇంకా నిరంతరంగా. రోజు ఒక్క అడుగు చాలు అనుకుంటూ స్లోలీ స్లోలీ ఒక సంవత్సరంలో మైళ్ళ దూరం సక్సెస్కి చేరువ అవుతారు. ఇతరుల మనసును గెలుచుకోవడానికి, ఎవరినో ఇంప్రెస్ చేయడానికి కాదు, తమ స్టాండర్డ్స్ కాపాడుకోవడానికి బ్రతుకుతారు. వాళ్ళు టైం వృధా చేసేవారిని దూరం పెట్టేస్తారు. ఎందుకంటే వారికి ఒక బ్రూటల్ నిజం తెలుసు. సమయం అనేది మరణించిన వ్యక్తి లాంటిది, తిరిగి రాదని వారికి తెలుసు. వాళ్ళు తమను తాము చీప్గా అమ్ముకోరు. కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకుంటారు, తమ విలువను తెలుసుకుంటారు, తమ శ్రమను గౌరవిస్తారు. అన్షేకబుల్ బిలీఫ్. మన మెదడు ఏది నమ్మితే అదే నిజమవుతుంది. విజయవంతులు ఒక్క నమ్మకం కలిగి ఉంటారు, నేను చేయగలను, సో అందుకే చేస్తాను. ఈ నమ్మకం వారికి వింగ్స్, రెక్కలను ఇస్తుంది. ఈ నమ్మకం వారిని రాత్రి పన్నెండు, ఒకటి, రెండు అయినా రాత్రంతా అయినా కూడా పని చేయిస్తుంది. ఈ నమ్మకం వారిని పడిపోయినా లేపుతుంది. ఈ నమ్మకం అనేది ఎంత పవర్ఫుల్ అంటే వారిని అసాధ్యాన్ని సాధ్యం చేయిస్తుంది. ఈ ఒక్క నమ్మకం సాధ్యం కాని ఏ పనినైనా ఏ వ్యక్తితో అయినా చేయిస్తుంది. అది ఎప్పుడంటే నిన్ను, నీ మైండ్ని నమ్మి చేసినప్పుడు. ఈ ప్రపంచంలో అద్భుతమైన నీకోసం ఫ్రీగా ఏ పని అయినా పాజిటివ్గా వాడుకుంటే నీకు ఏం కావాలన్నా ఇచ్చేది ఏదైనా ఈ ప్రపంచంలో ఉందంటే టాప్ నంబర్ వన్ లిస్ట్లో ఉండేది మోస్ట్ డైనమిక్ టూల్ మన బ్రెయిన్ మాత్రమే. అంతకు మించింది ఇంకేదీ లేదు. దీన్ని మించింది ఇంకోటి కనుగొనలేరు. ఒకవేళ కనుగొనాలన్నా అది ఆ బ్రెయిన్కి మాత్రమే సాధ్యం. ఆ క్రెడిట్ వచ్చేది ఆ బ్రెయిన్కి మాత్రమే. కొంతమంది సక్సెస్ కోసం ఎదురు చూస్తారు, కొంతమంది సక్సెస్ని వెంటాడుతారు. కానీ నిజమైన విజేతలు విజయం ఎదురుచూసే డైరెక్షన్నే మార్చేస్తారు. మార్చిన డైరెక్షన్లో వెళ్ళి సాధిస్తారు. నువ్వు నిన్నటి నువ్వు కాదు. నీ మైండ్లో విశ్వాసాన్ని గెలిచే శక్తి ఉంది. ఆ శక్తి రైట్ డైరెక్షన్లో నడిపిస్తే నువ్వు ఎన్ని కలలు కన్నావో ఈ ప్రపంచంలో అన్ని కలలను లైవ్గా పెట్టి నీకు నచ్చినట్టు చూసుకోవచ్చు. Train your brain.
You definitely win. అలా కాకుండా అది నెగిటివ్ని ఎక్కువగా చెప్తుంది, అది చెప్పింది విన్నావో డస్ట్ పడిపోతుంది. హెవీ రెయిన్లో కడిగినా డస్ట్ పోదు. Thank you, thank you so much. జై హింద్.